రాడు. సాతాను మన జీవితంలోనికి అనుమతిస్తేనే వస్తాడు, లేకపోతే రాడు. ఆలోచన చేయండి. ఇక్కడ ఆదాము అవ్వ ఈ ఇరువురు ఏం చేశారు అనంటే పాపాన్ని వారు ఆహ్వానించారు. పాపం వారి జీవితంలోనికి రావడానికి అవకాశాన్ని ఇచ్చారు. పాపం వారి జీవితంలోనికి రావడానికి సమయాన్ని ఇచ్చారు. అందుకనే పాపం వారి జీవితంలోనికి వచ్చింది. అందుకే సాతానుడు వారి యొక్క జీవితంలోనికి వచ్చాడు. అంటే ఆలోచన చేయండి, ఒక్కసారిగా సాతానుడు వచ్చి అవ్వను పండు తినమంటే తిన్నటువంటి సందర్భం కాదు అది. ఒక్కసారిగా వచ్చి తినలా, ఒక్కసారిగా వచ్చి మాట్లాడితే అవ్వ వినేసి వెంటనే ఆ ఫలము కోసుకుని తినలా. సాతానుడు ఏం చేశాడో తెలుసా? నిరంతరం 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 అవ్వ దగ్గరికి వస్తూ, అవ్వ దగ్గరికి వస్తూ, నిత్యము ప్రేరేపిస్తూ, నిత్యము మాట్లాడుతూ, నిత్యము కూడా ప్రేరేపిస్తూ ఉన్నటువంటి సందర్భాలు. ఆలోచన చేయండి, మన దగ్గరికి ప్రతిరోజు ఒకడు వస్తున్నాడు, ప్రతిరోజు ఒకడు వస్తున్నాడు. వస్తూ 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 మనం చీకొట్టినా, చేదరించుకున్నా, మనం ఏ అవమానించినా ప్రతిరోజు వస్తూ ఉన్నాడు. ఒకరోజు రాలే, మీరేమనుకుంటారు? భలే రాలేదు రవి నా దగ్గరికి, ఇంకా మానేస్తాడేమో అని అనుకుంటారా? ఏమనుకుంటారు చెప్పండి? ప్రతిరోజు వచ్చినోడు ఈరోజు ఎందుకు రాలా? కారణాలేంటి? వాడికి ఏదైనా జ్వరం వచ్చిందా? వాడికి ఏదైనా నొప్పి వచ్చిందా? వాడికి ఏదైనా బాధ వచ్చి ఎందుకు రాలా అని రోజంతా వాడి గురించి ఆలోచించి మరుసటి రోజు వచ్చాడు, నేనేమైపోయావు నువ్వు, ఎందుకు రాలా, నీకేం జరిగింది, నీకు బాగుందా లేదా అని అడుగుతాం. అంటే ఆలోచన చేయండి, అవ్వ దగ్గరికి ప్రతిరోజు వస్తున్నటువంటి ఆ యొక్క సాతానుడు బహుశా ఒకరోజు రాలేదేమో. రాకపోతే ఆమె తల్లడిల్లిపోయింది, ఏంటి రాలే, ఏంటి రాలే, ఏంటి రాలే. తర్వాత రోజు వచ్చాడు. తర్వాత రోజు వచ్చిన దగ్గర నుంచి ఏం జరుగుద్దో తెలుసా? స్నేహం పెరుగుద్ది, వారికి ఇచ్చేటువంటి సమయం పెరుగుద్ది. అంటే మొదటిగా వచ్చినటువంటి ఆ యొక్క సాతానుడు అవ్వ దగ్గరికి అవ్వ సమయాన్ని కేటాయించలే, వెళ్ళిపోమన్నది. దాని తర్వాత 5 నిమిషాలు కేటాయించింది, దాని తర్వాత 10 నిమిషాలు, దాని తర్వాత అరగంట, దాని తర్వాత గంట, దాని తర్వాత రోజు, దాని తర్వాత రోజులు, దాని తర్వాత సంవత్సరాలు, సంవత్సరాలు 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 ఆమెతో సాంగత్యం చేసిన తర్వాత 6 నెలల సహవాసం చేస్తే వారు వీరయ్యారు, వీరు వారయ్యారు. సహవాసం చేసింది.